చిత్తూరు జిల్లా కుప్పం ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ మీడియాతో మాట్లాడుతూ హంద్రీనివా కాల్వ గురించి సోషల్ మీడియాలో ప్రశ్నించినందుకు సర్పంచ్ ఎల్లప్పకు వైసీపీ కార్యకర్త ఫోన్ చేసి అసభ్య పదజాలంతో దూషించడంపై డీఎస్పీకి ఫిర్యాదు చేశామన్నారు. అలాగే ఈ విషయంపై చంద్రబాబు డీజీపీకి లేఖ రాశారు. సోషల్ మీడియాలో ప్రశ్నించిన వారిని చంపేస్తామని బెదిరించడం దారుణమని, సర్పంచ్ ఎల్లప్పను బెదిరింపులకు గురి చేసిన వారి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు.
నమస్కారం. ఈరోజు మనం చూస్తూ ఉంటే 2019లో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎలా ఉన్నాయో మనం చూస్తూ ఉన్నాం. అటు తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద దాడులు, హత్యలు చేయటం మాచర్లో చూసాం. నడి రోడ్డు మీద ఒక కోడినో మేకనో కోసినట్టు ఒక బీసీ నాయకుడిని చంద్రయ్య గారిని ఎలా గొంతు కోసి చంపారో కూడా మనం చూసాం. అట్లాంటిది ఒక ఎమ్మెల్సీ చంపి డోర్ డెలివరీ చేసి సుబ్రహ్మణ్యం అనే వ్యక్తిని, ఒక దళిత సామాజిక వర్గం సంబంధించిన వ్యక్తిని డోర్ డెలివరీ చేసిన సంఘటన చూసాం. ఇట్లా చెప్పుకుంటూ పోతే కొన్ని వేలాది ఉదాహరణలు మన రాష్ట్రంలో ఉన్నాయి. అలాగే కుప్పం నియోజకవర్గంలో కూడా 2019లో ఎన్ని కేసులు ఉన్నాయి, ఎటువంటి గొడవలు ఉన్నాయి. కుప్పం అంటేనే ప్రశాంతతకి మారుపేరు. పోలీస్ స్టేషన్లు, కోర్టులతో అవసరం లేకుండా ఒక ప్రశాంతమైన కుప్పం ఉండాలని చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ చెప్తుండేవాళ్ళు. అదేవిధంగా కూడా లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేసే విధంగా చాలా సిస్టమేటిక్గా అనేది కుప్పం నియోజకవర్గం ఉండేది. ఈ 2019 తర్వాత చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయడానికి, 10 మంది పేదలకు అన్నం పెట్టడానికి అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయడానికి వచ్చినా కూడా ఏ విధంగా దాడులు చేసి, ధ్వంసం చేసి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కొట్టి వాళ్ళ మీదే తిరిగి కేసులు పెట్టినటువంటి చరిత్ర చూసాం. మళ్ళీ తర్వాత టౌన్లో కూడా ఎటువంటి గంజాయి, ఇట్లాంటి మందు ఇట్లాంటి తాగుతూ అరాచకాలు ఏ విధంగా చేశారో, గవర్నమెంట్ హాస్పిటల్లో కొట్టిన వ్యక్తి, దెబ్బలు తిన్న వ్యక్తి గవర్నమెంట్ హాస్పిటల్లో ఉంటే అతన్ని గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి లాగి మరీ వీడియో తీయండ్రా అని చెప్పి మరీ ఏ విధంగా దాడులు చేశాం వీడియోలు కూడా మనం చూడటం జరిగింది. అంటే పోలీస్ డిపార్ట్మెంట్ అన్నా ప్రజాస్వామ్యం అన్నా కూడా ఏ మాత్రం భయం గౌరవం లేకుండా ఈరోజు కుప్పం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ప్రవర్తిస్తా ఉన్నారు. దాంట్లో భాగంగా దానికి సంబంధించిన వాయిస్ రికార్డులు కూడా డిఎస్పీ గారు సిడి రూపంలో అడిగారు. అవి కూడా ఇచ్చి ఆ కేసు ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద ఒక దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద, అలాగే ప్రాణహాని ఉందని చెప్పేసి రెండింటి మీద కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాటి మీద పై అధికారులతో ఎస్పీ గారితో మాట్లాడి కేసు రిజిస్టర్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది.
మేము అవసరమైతే ప్రైవేట్ కేసు అయినా కూడా కోర్టులో ఫైల్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా ఇదే అంశం మీద డీజీపీ గారికి లేఖ కూడా కాసేపట్లో రాయబోతున్నారు. 100% చట్టపరంగానే వెళ్ళటానికి, శాంతియుతంగానే వెళ్ళటానికి ప్రయత్నం చేస్తున్నాం. మా సహనాన్ని పరీక్షిస్తే మాత్రం డెఫినెట్గా ఇంకా పద్ధతిగా ఉండదని కూడా తెలియజేస్తున్నాం. Thank you.
DSP sir చెప్పారు. మాకు మా దేవుడు మా సార్ గౌరవనీయులు మా సార్ ఎమ్మెల్సీ సార్ ఉన్నారు కాబట్టి అతని ధైర్యంతో ఖచ్చితంగా మీరు నా గొంతు కోసినా నన్ను ఇక్కడే చంపినా మేము ఎప్పుడు తెలుగుదేశం వీరాభిమానులము, తెలుగుదేశం కోసమే ఉంటాం. మీ ఉడత బెదిరింపులకు భయపడేది లేదు. నువ్వు నా గొంతు కోసి చంపినా కూడా నేను తెలుగుదేశం అంటానే తప్ప నీ దగ్గరికి వస్తానని నువ్వు భయపెడుతున్నావేమో, ఆ భయానికి ఎక్కడా మేము తగ్గే సైనికులు కాదు, మేము తెలుగుదేశం సైనికులు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అతని మీద కఠిన చర్యలు తీసుకుంటారని సార్ గారిని వేడుకొని ప్రార్థిస్తున్నాను. 6:03 నాకు ఒక మనిషి ఫోన్ చేశాడు. నేను ఫోన్ తీసిన తక్షణమే నా కొడక రే నువ్వేమ్రా ఫేస్బుక్లో పోస్ట్ పెట్టేది అన్నాడు. నేను వెంటనే ఎవరప్ప నువ్వు, ఎందుకు నన్ను తిడుతున్నావు అని అడిగాను. అడుగుతుంటే వందల సార్లు నా కొడక నీ ఇంటికి వచ్చి నీ గొంతు కోస్తా, నిన్ను అక్కడే ఇంట్లో వచ్చి కొడతా, నీకు ఎవడు అడ్డం వస్తాడో చూస్తారా నా కొడకని సంబోధించాడు. చాలాసార్లు తమ్ముడు ఎవరు నువ్వు తమ్ముడు, ఎందుకు తమ్ముడు నన్ను తిడుతున్నావు అని అడుగుతున్నాను. మా సీఎం గురించి ఫేస్బుక్లో నువ్వు ఎలారా పెడతావు పోస్టు, నువ్వు ఎందుకు పెడతావురా నా కొడక, నిన్నొచ్చి ఇంట్లో కొడితే ఎవడురా నేను ఇదనేది, మీ ఎమ్మెల్సీ వస్తాడా, మీ మనోహర్ సార్ వస్తారా, నీకు ఎవడొస్తాడరా నా కొడక, మీ ఇంట్లోనే వచ్చి కొడతాంరా నా కొడక అని సంబోధించాడు. మళ్ళీ 6:03 నుంచి 9 గంటల వరకు నాన్ స్టాప్గా ఫోన్లు చేస్తూనే ఉన్నాడు. నేను కట్ చేస్తే మళ్ళీ 8 గంటలకు మళ్ళీ ఫోన్ చేశాడు. చేసిందని నువ్వు ఎవరికి చెప్పుకుంటావు చెప్పుకో, పోలీసులు చెప్తావు పోలీసులు చెప్పుకో, ఆ నా కొడుకులు నన్నేం చేస్తారని పోలీసులు అనడము, నన్ను నువ్వేం పెద్ద పూగ్గాడా, ఏమైనా సర్పంచ్ అయితే ఏమైనా పెద్ద ఇదా, నువ్వు బిస్కెట్ గాడరా, నువ్వు ఒక మాలోడరా నువ్వు అని నన్ను క్యాస్ట్ దీంతో సంబోధించి తిట్టినాడు. కానీ అతని వల్ల ఖచ్చితంగా నాకు ప్రాణ హాని ఉంది. మాకు మా పెద్దలు మాకు చాలా సంస్కారం నేర్పారు కాబట్టి నేను ఒక్క మాట కూడా అతన్ని ఏ ఒక్క మాట వల్గర్గా మాట్లాడలేదు. అని అతను ఎంత తిట్టినా సరే తమ్ముడు సరే తమ్ముడు అన్నానే తప్ప ఎక్కడా కానీ అతను నేను ఇది చూడలేదు. ఇప్పటి వరకు అతన్ని చూసిన దాఖలాలు కూడా నా దగ్గర లేదు. అతను ఎవరో కూడా నాకు తెలియదు. ఎందువల్ల నా గొంతు కోస్తానన్నాడో, నన్ను ఎందుకు కొడతానన్నాడో ఇప్పటికీ నాకు అర్థం కావడం లేదు. ఖచ్చితంగా అతని వల్ల నాకు ప్రాణహాని ఉంది. అందుకే ఈరోజు నేను నాతో మాట్లాడిన వాయిస్ రికార్డులతో సహా సార్కి చెప్పాను, కంప్లైంట్ ఇచ్చాము. ఆ వాయిస్ రికార్డు కూడా మీకు వినిపిస్తాను కొన్ని చూడండి.
డైలీ నీ చూస్తున్నా నా కొడుక, నేను ఆడికి వస్తాను కదరా కన్సమ్ బోర్డు దగ్గరికి. మీ పార్టీ వాళ్ళని అడిగా నా కొడుక, నేను ఎవడని చెప్తాడా?
ఎవరు చెప్తే కదా వాళ్ళ పార్టీ వాళ్ళే అడిగింది.
గాంధీ సీట్లో నవీన్ కుమార్ నీ ఎవరిని అడిగా నా కొడుక చెప్తాడు. నువ్వు నా కొడుకు చిన్న వెనకాల పైరు తిరిగి ఈ రోజు మణిగానికి ఫోన్ చేసి నేను పార్టీకి వస్తా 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 నేను నా కొడుకు నువ్వు ఏమ్రా జగన్మోహన్ గురించి నా ఫేస్బుక్ లో పెడతావా? నీ చరిత్రను పెడతా నా కొడక ఫేస్బుక్ లో?
ఏమి ఇప్పుడు నేనేం పెట్టినాను?
నువ్వేమరా పెడతావు నా కొడక?
ఏం పెట్టినాను?
జగన్మోహన్ రెడ్డి గురించి నా నీ ఏకితేమరా నా కొడుక? నువ్వు నా కొడుకు ఆఫ్టర్ ఆల్ నా కొడుకు, నువ్వు కెపాసిటీ నా కొడుకు, నువ్వు సర్పంచ్ నా కొడుకు, నువ్వు ఏమరా మా జగన్మోహన్ రెడ్డి గురించి పెట్టేది?
నీ జగన్మోహన్ రెడ్డి గురించి ఎవరు పెట్టరే
నా కొడుక? నీ ఏకితేమరా నా కొడుక?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గురించి ఎవరు పెట్టరు?
నిన్ని ఒక మాట చెప్తాను గుర్తుపెట్టుకో.
పెట్టుకోండి, చెప్పు.
మా చెందిలన్న వాని గురించి వదిలేయి మనోడు అని చెప్పిన కారణం నా కొడక ఇన్ని రోజులు గమ్మున ఉండిపోతుంది. నువ్వు ఎందుకు రా పెడతావు నా కొడక జగన్మోహన్ రెడ్డి గురించి?
జగన్మోహన్ రెడ్డి గురించి ఏం పెట్టినాము?
ఫేస్బుక్ లో పెడతావు నా కొడక?
అది కదా కావాలి. ఏం పెట్టినా?
మనకి నా కొడక ఏమరా నీ ఏగిదేమరా నా కొడక? 10 రోజులు 20 రోజులు నా కొడక మా వెనక తిరిగి
సరే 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 అందు నువ్వు పెద్దవాడే, నేను కాదండిలే. అందు నువ్వు
నువ్వు రేపు కుప్పం రాకుండా చేస్తాను నా కొడక.
కుప్పం ఇప్పుడే వస్తా, ఆ మాట అనద్దు. కుప్పం ఇప్పుడు కూడా వస్తా, ఎక్కడ పోతాను? ఎక్కడ పోయాలి? కుప్పంలోనే ఉండేది నేను, నాది కూడా కుప్పమే కదా.
నువ్వు నీ ఏకితేమరా నా కొడక? జగన్మోహన్ రెడ్డి నీ ఏకితేమరా నా కొడక?
నాదేమో
పెడతావు నా కొడక. ఏ నువ్వు ఎవరికైనా చెప్తావు నా కొడక? కానీ శ్రీకాంత్ గారికి చెప్తావా? వాడి అమ్మ పూకు మనవాడు గానికి చెప్తావా? ఎవరికైనా చెప్తావు నా కొడక? చెప్పరా నా కొడక.
వాళ్ళకంతా చెప్పేంత నేను అంత పెద్దోడు కాలే.
నేను అనుకుంటే నా కొడక ఊర్లో వచ్చి నిన్ను ఇంట్లో దూరు కొడతా, గుర్తుపెట్టుకో.
కొట్టప్ప కొట్టాల అయ్యా, అయ్యో కొట్టకపోతే ఎట్లా కొట్టాలప్ప నువ్వు?
రే నువ్వు రికార్డ్ చేసుకున్నా బొచ్చురా రే పూక.
అయ్యో నీ రికార్డు ఏముంది? రికార్డు నువ్వు మాట్లాడాలి నేనల్లా.
రే నువ్వు నా కొడుకు మా వెనకాల 10 రోజులు వచ్చి నా కొడుకు
చెప్తా చెప్తా అట్లే అట్లే కానీ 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 కానిప్ప నువ్వు పెద్దోడు మాట్లాడాలి, మేము వినాలా? నా గురించి ఎందులో అడుగు ఏం చెప్తారని. ఎవరు పార్టీలోకి వస్తామనింది, ఎవరు రమ్మనింది అని.
నువ్వు రికార్డ్ ఎవడు నాకు చేయలే. నేను నా పేరు నవీన్ కుమార్.
ఆహా, పార్టీలోకి ఎవరు రమ్మనింది, ఎవరు దాని చంద్రన్న అడుగు.
నా పేరు ఎస్ నవీన్ కుమార్. నా ఇంట స్పీకర్ నా కొడక, నేను నైట్ కూడా వచ్చిండ్రా నా కొడక.
చంద్రన్న అడగప్ప.
నువ్వు ఆ టిఫిన్ అంగిల్లో ఉంటివి.
అవును,
నాకు మా బాస్ చెప్పిన ఒక కారణానికి నా కొడక నేను వదిలిపెట్టేస్తున్నా.
ఇప్పుడు వస్తానప్ప.
మా పెద్ద ఫూ కెమెరా నువ్వు నా కొడక నువ్వు.
సరే సరే సరే, నేను అంత పెద్ద పూకైనట్టు ఇదే నిన్ను మాటలు వింటానా?
రే నువ్వు ఎవనికి చెప్తావు? ఏం నీ వల్ల బొచ్చు ఏం పీక అవుతుందో పీకరా నా కొడక.
చెప్పాల నేను ఎవరికి చెప్పాల్సిన పనిలే. అంత నాకెవరికి చెప్తే నేను వచ్చింది చంద్రానికే చెప్తాడా, వేరే వాళ్ళు చెప్పాల్సిన పనిలే.
రే నువ్వు చంద్రానికే చెప్పరా, నవీన్ గారు ఫోన్ చేసా నాకు తిట్టా నన్ను తిట్టానే చెప్పాలి నా కొడక.
ఆ, ఉమ్,
నువ్వు ఎంత జగన్మోహన్ రెడ్డికి నీ కెపాసిటీ ఏమరా నా కొడక? ఆఫ్టర్ ఆల్ నా కొడుకు సర్పంచ్ నా కొడుకు నువ్వు ఎలా పెడతావు జగన్మోహన్ రెడ్డి గురించి?
ఉమ్. సర్పంచ్ నా కొడుక నీకు? సరే, okay
ఆ ఉండరా నా కొడుక, నువ్వు నా బిస్కెట్ కాదు లంజా. రే నువ్వు నా బిస్కెట్ కాదు, ఆఫ్టర్ sarpanch నా కొడుకు నువ్వు ఎట్రా పెడతావు తేరి బిస్కెట్ నా కొడుక.
okay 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 okay, well done,
రే నువ్వు రికార్డ్ చేసుకోరా రే పూక, రే నువ్వు రికార్డ్ చేసుకోరా రే.
well well done అబ్బా, వెల్ డన్, మంచిది. పెద్దోళ్ళు అయినారు, మాట్లాడుతూ ఉంటారు.
రే పూక, నేను ఇప్పుడే శెట్టిపల్లికి వస్తా, నీ వల్ల ఏం పీక అవుతుందో పీకరా నా కొడక.
అయ్యి నేను మేము అంత రౌడీజం చేసేకు దానికి రాలే, ఏదో ప్రజలకు సేవ చేసే.
రే నేను రౌడీజం చేస్తాను నా కొడక, మా వైఎస్ఆర్ పార్టీ రౌడీజం రా నా కొడక, మేము చేస్తాం రా, నీ వల్ల ఏం బొచ్చు పీక పీకరా.
ఉంది ఉంది. సరే సరే సరే, బొచ్చు పీకకు అవుతుందో లేదో ఉంది, దానికి కూడా టైం సమయం అనేది ఉంటుంది.
రే 2 నెలలు మీరు పీకుతా ఉంటారు కదా, 2 నెలలు చూసాం రా నా కొడక.
ఉమ్, ఉమ్, ఉమ్,
మా అమ్మతో నువ్వు పెడతా ఉండే పోస్టులకి ఎప్పుడు నేను రేట్ అయిందల్లా కాలేదంటే కారణం ఏం తెలుసా?
ఉమ్, ఉమ్. ఏం ఆ,
వద్దు వాడు మనోడు.
ఉమ్.
కానీ నా కొడుకు నువ్వు నువ్వు ఆటలు నా కొడుకు నువ్వు ఏమో జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడతావు నా కొడుక. రే నీ ఏగి జేమరా నా కొడుక.
సరే సరే సరే, అందుకు
రే
కొడుక నేను
రే నేను వస్తాను సెడిపల్లికి, నీ వల్ల ఏం బొచ్చి పీగా పీకరా.
రా. ఏం నీది నేను పెరకాలనిలే, ఎవరికి ఎవరు తగ్గేదేమిలే.
ఏం రా నువ్వేం చేస్తావురా, నువ్వేం చేసేకవుతావు నీ వల్ల?
ఇప్పుడు ఎవడికి ఎవడు ఏం తగ్గేదేమి లే. నువ్వు మాట్లాడుతావు అంటే మాకు సంస్కారం ఉంది, మేము మాట్లాడలే.
రే రే నువ్వు పోయి చంద్రబాబుకి చెప్పరా రే పుక్క, వాడు వచ్చి ఏం చేస్తాడో కేసు పెడతాడా నా బొచ్చురా రే. నువ్వు నా బిస్కెట్ నా లాంటి వాళ్ళు బొచ్చిన మంది జగన్మోహన్ రెడ్డి కోసం రక్తం ఇచ్చేవాళ్ళు బొచ్చిన మంది రా కుప్పంలో నా కొడక, వేస్ట్ నా కొడక.
మిగతా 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 వల్ల
రే జగన్మోహన్ రెడ్డి కోసము ఏమో గొంతు కోసుకునే వాళ్ళు 100 మంది ఉన్నారు నా కొడక, నువ్వేమరా నా బొచ్చు ఏం చేయక ఉందో నీ వల్ల?
సరే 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 సరే, కానీ అందుకనే కదా నువ్వు మాట్లాడుతా ఉన్నావు.
రే నేను ఊరికి వస్తాను మీ ఊరికి, నీ వల్ల ఏమవుతుందో చేయరా రే పూక,
ఆ, ఉమ్,
రే పూక నీ వల్ల ఏమవుతుందో చేయరా, నువ్వు ఏమని కంప్లైంట్ చేస్తావు చేయరా రే పూక నా కొడక.
ఉమ్. సరేపా, నేనేం ఇందే
ఎవరికి చెప్పే కొంచెం చెప్పరా పోయి.
నువ్వు ఇప్పటికి 100 సార్లు కొడుకు అన్నావు, నేను ఎంత బాగా నీకు సంబోధిస్తాను తమ్ముడు అని. నువ్వు 100 సార్లు అన్నావు.
ఏ తమ్ముడు కాదు, నువ్వు చేసినంతరా నువ్వు నన్ను మాలేరా, నన్ను తిట్టరా, నన్ను కొట్రా, చెప్పులో కొట్రా.
ఉం.
నువ్వు జగన్మోహన్ రెడ్డి కెపాసిటీ నీకుందా? జగన్మోహన్ రెడ్డి మాడే కెపాసిటీ నీకుందారా?
జగన్మోహన్ రెడ్డి అయినా చంద్రబాబు అయినా ఎవరైనా నేను ఎవరిని కించపరిచేలే.
ఏ
నా సబ్జెక్ట్ ప్రకారంగా ఎవరు తప్పు చేసినా క్వశ్చన్ చేసే అధికారం నాకుంది.
మేము ఏ రోజైనా మేము కుప్పంలో ఈ రోజు సోషల్ మీడియా కుప్పంలో ఏ రోజైనా చంద్రబాబు రాధాపండు మాట్లాడింది ఒకే ఒక పోస్ట్ నాకు చూపి.
ఆ, ఇప్పుడు ఎవరు మాట్లాడినారు జగన్ని?
చంద్రబాబు నాయుడు గారిని మేము రారా పోరా మాట్లాడిన పోస్ట్ నాకు ఒకటి చూపి.
జగన్ ఎవరు మాట్లాడినారు?
నువ్వు మాట్లాడరా రే, నువ్వు మాట్లాడినావు.
చూపి నాకు ఒక పోస్ట్ చూపి. నాది ఒక పోస్ట్ చూపి.
నీ పోస్ట్ నేను పెడతా, ఇప్పుడే పెడతా. నువ్వు ఫోన్ కట్ చేయి, నువ్వు పెట్టిన పోస్ట్ నేను పెడతా.
ఇప్పుడు పెట్టు నాకు పోస్ట్. అది పెట్టు, నాకు పెట్టు. ఏం మాట్లాడుతున్నా?
రే నేను ఊరికి వస్తా, నీ వల్ల పీక ఏదో పీకరా, నేను వస్తా.
అయ్యో ఏయ్, నేను నీ మాదిరి అంత సంస్కారం లేకుండా ఉండేవాడు కదప్పా. మేము ఏదో సంస్కారంగా ఉంటాము.
ఏ సంస్కారం లేని నా కొడుకు, నేను నీట్ లేని నా కొడుకు, ఏ నేను నీట్ లేని నా కొడుకు, వాడు కొల్ల నా కొడుకు ఉన్నాడే వాడు ప్రశాంత్ గాడు, వానే నా కొడుకు, వాని ఊరు నుంచి నిన్ను వదిలిపెట్టేసింది.
మేము ఒకరి మీద కొట్టడానికి తిట్టడానికి పోయాలే. అరే, అరే ఇట్లా అంతా ఎన్ని చూసింది తమ్ముడు.
రే
నేను కూడా తమ్ముడు చాలా చూసింది తమ్ముడు, చాలా చూసింది తమ్ముడు.
నువ్వు అరే నువ్వు ఎవరినో చూసింటావు,
ఎందుకు కూడా చూసిందా తమ్ముడు?
నువ్వు నాట్లా సైకో నా కొడుకు నువ్వు చూసిండవు.
ఏ చూసిందా తమ్ముడు? నిన్ను కూడా చూసి.
జగన్మోహన్ రెడ్డి కోసము గొంతు కోసుకుంటా అని ఎక్స్ట్రా మారితే నీ గొంతు కోస్తా.
అబ్బా, వెరీ గుడ్ అబ్బా, వెరీ గుడ్.
రే నువ్వు రే బూకా, నువ్వు రికార్డ్ చేసుకోరా రే, నువ్వు చేసుకుని నా బొచ్చు ఏమరా పీకుతావా?
సరే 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 సరే, కానీ కానీ మంచిది అదంతా
అయ్యో రే రే పుస్కి రాజా.
మంచిదే తమ్ముడు. వెరీ గుడ్, వెల్ డన్, చాలా మంచిది, మంచి రూట్ లో.